హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్స్టా పేజ్లో చాలా వైరల్ అవుతుంది కదండి మణిద్వీపేశ్వరి అమ్మవారు. ఆ అమ్మవారిని చూడడానికి ఇప్పుడు ఇవాళ వీలైందండి. 2-3 మంత్స్ నుండి ట్రై చేస్తుంటే ఇవాళ మా సార్ని అడిగితే వెళ్దాం వెళ్దాం అని 2-3 టైమ్స్ అడిగితే సరే అని తీసుకెళ్లారండి. చాలానే దూరం ఉందండి. బిఎల్ఎన్ గార్డెన్ నుండి రైట్ సైడ్ కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్తే అక్కడ చిన్న చిన్న కరెంటు స్తంభాలకి ఫ్లెక్స్ పెట్టారండి. అలా చూసుకుంటూ మేము వెళ్ళాము. ఇది లొకేషన్ కూడా వాళ్ళు పెట్టారు ఆ గ్రూప్లో. కానీ కొంచెం మనం ఫస్ట్ టైం వెళ్తే కొంచెం భయం వేస్తుంది కదా. అసలు అంత దూరం అలా ఎలా కట్టుకున్నారు, అమ్మవారు అలా ఎలా వెలిసిందో నాకైతే ఆశ్చర్యంగా అనిపించిందండి. ఒక్క ఇల్లు కూడా లేదు ఇక్కడ. ఈ మధ్యలో ఇట్లా ఒక 2-3 విల్లాస్ ఉన్నాయి. ఆ తర్వాత చూస్తే ఒక్క ఇల్లు అంటే ఒక ఇల్లు మొత్తం అడవిలో ఉన్నట్టే ఉందండి.